జనగామ జిల్లాలో బ్యాంక్ అధికారులు ఓవరాక్షన్ చేస్తున్నారు. అంటే రెచ్చిపోతున్నారు. ఎవరిపై? పెద్దలపై కాదు, పేదలపై. అంటే కూలినాలు చేసుకొని బతికేటోళ్ళపై, రెక్కాడితే కానీ డొక్కాడని పేద ప్రజలపై రెచ్చిపోతున్నారు వీళ్ళు. పెద్దలపై రెచ్చిపోతే బాగానే ఉండే, కానీ పేదలపై రెచ్చిపోతున్నారు. జనగామ జిల్లాలలో రెండు సంఘటనలే. ఒక 4 రోజుల క్రితము ఒక ఆడబిడ్డ, గిరిజన ఆడబిడ్డ లోన్ కట్టలేదని ఏకంగా సెర్ప్ అధికారులు, బ్యాంక్ అధికారులు వచ్చి ఆమె ఇంటి ముందు అవమానపరిచే విధంగా పొయ్యి వెలిగించారు. అంటే ఈయనే వండుకొని తింటామని అనే రీతిలో అట్లా రెచ్చిపోతున్నారు. అది మర్చిపోకముందుకే మళ్ళీ నిన్న లోన్ కట్టలేదని వాయిదాలు ఒకటో రెండో లేట్ అవుతుంటాయి. ఆ వాయిదాలు కట్టలేదని గేట్లు ఎత్తుకుపోయారంట. ఇంట్లో తలుపులు వీకే ప్రయత్నం చేస్తున్నారంట. ఏకంగా గేట్లు ఎత్తి ఆ ట్రాక్టర్లు వేసిండ్రు. అసలు ఏంది అధికారుల ఓవర్ యాక్షన్ ఏంది? ఎవరిపై ఇలా ప్రతాపం? ఇప్పుడు గ్రామాలల్లో ప్రజలు ఎట్లుంటారు? చిన్న చిన్న వ్యాపారాలు, చిన్న చిన్న పరిశ్రమలు పెట్టుకోవాలంటే కొంత డబ్బు అవసరం పడుతుంది, వాళ్ళ దగ్గర ఉండదు. ఈ వడ్డీ వ్యాపారం చేసేటోళ్ళతోటికో లేకపోతే ఆ ఫైనాన్స్ వ్యాపారం చేసేటోళ్ళతోటికో అడుగుతేనేమో వాళ్ళు అంత ఇయ్యరు. వాళ్ళు ఇచ్చిన అడ్డగోలుగా మిత్తేస్తారు. ఆ మిత్తి భరించలేమనే బ్యాంకులలో పోయి లోన్లు తెచ్చుకుంటారు. ఎందుకంటే బ్యాంకులలో తక్కువ మిత్తి ఉంటుంది కాబట్టి. అయితే ఆ పరిశ్రమలు పెట్టుకోనో లేకపోతే ఆ వ్యాపారాలు ప్రారంభించినప్పుడు కొంత లాస్ వస్తుందో లేకపోతే అటు ఇటు అవుతుంటాయి వ్యాపారం. ఆ వాయిదాలు కట్టకపోయేసరికి 2-3 సార్లు బ్యాంక్ అధికారులు వచ్చి ఈ ఓవర్ యాక్షన్ చేస్తున్నారు. జనగామ జిల్లాలో జరుగుతుంది ఈ సంఘటన. అంటే వాళ్ళని అడిగితే అయిపోయాయి కదా, ఇంటికి వచ్చో లేకపోతే వాళ్ళకి నోటీసులు పంపితేనో, సరే రీప్లే చేయకపోతే మళ్ళీ నోటీసులు ఇవ్వండి, మళ్ళీ ఇవ్వండి. ఈ ఓవర్ యాక్షన్ ఎందుకనేది ప్రజలు వ్యక్తం చేస్తున్నారు. తెలంగాణ ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు ఈ బ్యాంక్ అధికారులపై, గ్రామీణ వికాస బ్యాంక్ అధికారులపై. పొయ్యి పెట్టడం ఏంది నాకు అర్థం కాదు, గేట్లు ఎత్తుకపోవడం ఏంది? ఇక మనుషులను కూడా ఎత్తుకపోతారా? ఇక బాత్రూమ్లలో ఉన్న బకెట్లు కూడా ఎత్తుకపోతారా లాస్ట్కు? ఏంది అసలు మీ ప్రతాపం ఎవరిపై? పేద ప్రజలపైయా? పిచ్చుకపై బ్రహ్మాస్త్రం కాదా ఇది? ఏదో కూలినాలు చేసుకొని బతికేటోళ్ళు వాళ్ళు, రెక్కాడితే కానీ డొక్కాడదు. ఎన్ని రోజులు కూలినాలు చేసుకొని బతుకుదాం, చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకుందామని ఏదో మహిళా సంఘం ఆ ఆడబిడ్డలంతా కలిసి లోన్లు తెచ్చుకొని చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటే బర్రెలు, ఆ గొర్రెలు లేకపోతే ఇంత కిరాణము, ఆ వాయిదాలు కట్టపోయేసరికి ఈ రకంగా చేయడం ఎంతవరకు సమంజసం? లచ్చలు లచ్చలు లోన్లు తీసుకొని బ్యాంకులల్లా ఊర్ల నుంచి పారిపోయిన వాళ్ళు ఎంతమంది లేరు? వాళ్ళ మీద ఓవరాక్షన్ చేస్తారా ఇట్లనే పోయి వాళ్ళని పట్టుకొని అడుగుతారా ఇట్లనే? ఇక దేశాలు దాటిపోయినరు వేల కోట్లు తీసుకొని బ్యాంకులల్లో, వాళ్ళ మీద ఏం లేవు చర్యలు. ఏదైనా పేదోని మీదనే మన ప్రతాపం. కాబట్టి బ్యాంక్ అధికారులు కూడా అవమానపరిచే విధంగా ఈ ఓవరాక్షన్ బంద్ చేసుకుంటే మంచిది. ఈ ఓవరాక్షన్ తగ్గిస్తే మంచిది. ఈ గేట్లు ఎత్తుకపోవడు, ఆ తలుపులు ఎత్తుకపోవడు, బాత్రూంలోకి పోయి బకెట్లు, ఆ జగ్గులు ఎత్తుకపోవడు, ఇది బంద్ చేస్తే మంచిది. లోన్లు కడతారు, ఆడబిడ్డలు ఇజ్జతికి సవాలు ఉంటారు వాళ్ళు.
వాళ్ళు చాలామంది మగ వ్యక్తులు ఎగ్గొడతారేమో కొందరు, కానీ ఆడబిడ్డలు అట్లా కాదు. 100% వాళ్ళు లోన్లు కడతారు, తెచ్చుకున్న లోన్లు. ఎందుకంటే ఇజ్జతిగా సవాలు బతుకుతారు ఆడబిడ్డలు. ఏదో ఇబ్బంది అయ్యో ఒకటో రెండో కిస్తీలు మూడో అటు ఇటు అయి ఉంటాయి. అంత మాత్రాన మీరు పొయ్యిలు వేధించడం ఏందని నాకు అర్థం కాదు. మీకు దమ్ముంటే బ్యాంక్ అధికారులకు లక్షలు తీసుకొని ఊర్లో వదిలేసిపోయినారు చూడు, వాళ్ళని పట్టుకోండి, వాళ్ళ ఇంటి ముందర పోయి పొయ్యి వెలిగించండి. ఇంకా దమ్ముంటే వేల కోట్లు లోన్లు తీసుకొని దేశాలు దాటిపోయారు కదా, వాళ్ళని పట్టుకోరు. మీరు ఆడ చేయండి మీ ఓవర్ యాక్షను. ఈ పేద బిడ్డల దగ్గర ఓవర్ యాక్షన్ చేస్తే మాత్రం సహించరు తెలంగాణ ప్రజలు, ఇది గుర్తుపెట్టుకోవాలి మీరు.